It's very personal question అండి. allu arjun గారు అంటే యూత్కి ఒక ఇన్స్పిరేషనల్ యాక్టర్. తనలోని వేరియేషన్స్, ట్రాన్స్ఫర్మేషన్, కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి టిల్ పుష్ప 2 వరకు కూడా అసలు ఎలా ప్రతి సినిమాకు ఒక మార్పు మార్పు అలా చేసుకుంటూ వస్తూ ఎంతగానో అభిమానులకి ఆయన ఇంకా దగ్గర అయిపోయిన వ్యక్తి. అల్లుడిగా మీ ఇంటికి వచ్చిన తర్వాత the great moment, గర్వంగా అసలు అల్లుడు అంటే ఇంక ఇదే అని అనిపించిన సందర్భం?
డెఫినెట్ మొన్న బెస్ట్ యాక్టర్ వచ్చింది కదా, నేషనల్ అవార్డు వచ్చింది. మరి నేషనల్ అవార్డు 69 ఇయర్స్ నుంచి, అంతకుముందు హేమా హేమీలు ఉన్నారు కదా, మరి ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు అని ఇంత పెద్ద నాగయ్య గారని చాలామంది ఉన్నారట కదా.
అవును. అవును.
మనం చూస్తున్నాం, నాగేశ్వరరావు, ఎన్టీఆర్ని అయితే చూసినాం కదా, వాళ్ళకి రాంది 69 ఇయర్స్లో మరి అర్జున్కి వచ్చిందంటే రియల్గా మరి ఆయన ఎంత కష్టపడి ఆ ఫీల్డ్లో తను ఒదిగిపోయిండు అనేది మనకు తెలుస్తుంది. సో న్యాచురల్గా అంతది వచ్చిందంటే మేమందరం ఎంతో సంతోషపడ్డాం. ఇది గర్వం కూడా మా అందరికీ గర్వకారణం. నా సన్ ఇన్లా అంత పెద్ద అంటే ఒక తెలుగు ప్రజలల్లో అంటే తెలుగు ప్రజలకు ఒక కానుక ఇచ్చినట్టే కదా. 69 ఏళ్ళ నుంచి నాయకులు అంటే యాక్టర్లందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, నాగేశ్వరరావు, ఎన్టీఆర్, దాని తర్వాత వీళ్ళకి వస్తుంది వీళ్ళకి వస్తుందని. ఎవరికి రాంది తనకు వచ్చిందంటే రియల్లీ ఇది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్.
ఎలా షేర్ చేసుకున్నారా హ్యాపీనెస్ మీరు?
మేమందరం వాళ్ళ ఇంట్లో అందరం కలిసి హ్యాపీగా ఉండి చేంజ్ చేసుకున్నాం. దానికి పెద్ద ఎత్తున సినిమా వాళ్ళు వచ్చారు, మేము కూడా పోయి అందరం Enjoy that.
Okay. More Allu Arjun fans తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ మీరు పరిచయం ఉంటారు కదా, వాళ్ళు మీరు బయటకు వెళ్ళినప్పుడు కలుస్తూ ఉంటే ఏం చెప్తూ ఉంటారు మీకు?
నేను మీరు అన్నారు కదా మా ఊర్లో అది ఓపెనింగ్కి వచ్చాడు కదా, వస్తే ఆ రోజు నేను యాక్చువల్గా అర్జున్ వస్తుండని కూడా నేను బయట ఏం పెద్దగా చెప్పలే.
ఓకే.
చెప్పకున్నా కూడా ఆ రోజు దాదాపు 25,000 నుంచి 30,000 అందరూ 30 ఇయర్స్ లోపటోళ్ళే.
ఫ్యాన్స్, యంగ్స్టర్స్.
అసలు అన్న ఎక్కడి నుంచి వచ్చిండ్రు వీళ్ళందరూ, నేను కొత్త కొత్త ముఖాలు వాళ్ళు అంటున్నారు, మేము 60 కిలోమీటర్లకి వెళ్ళి వచ్చినాం సార్ అంటున్నారు. అప్పుడు అక్కడ పోలీస్ వాళ్ళు వచ్చినారనమాట, ఆ డిఎస్పీ వాళ్ళందరూ. శేఖర్ రెడ్డి గారు ఇప్పుడు చూడండి మీ allu arjun గారు ఇంకా కొద్దిసేపు ఉంటే ఈ 25,000 మంది 30,000 మంది అది 60,000 పోతుంది, ఇది చాలా ప్రాబ్లం అవుతుంది మొత్తం, ఇది ఇక్కడ మొత్తం తోసులాట అదంతా అయిపోయి అల్లరి అవుతుంది, మీకు కష్టం మాకు కష్టం, మేము దీన్ని కంట్రోల్ చేయలేము, మీరు తొందరగా మీ అల్లుని మీరు హైదరాబాద్కి పంపాలి అని. అన్న అంత దూరంకి వెళ్ళి వచ్చిండు కదా, జనరల్ కొంతసేపు ఉంటాడు. మా ఊర్లో కూడా రాలేదు, అది ఎస్టాబ్లిష్మెంట్ రోడ్డు మీద చేస్తూ ఉన్నాం ఫంక్షన్ హాల్. సో ఊర్లోకి పోదాం అనుకుంటాం కదా న్యాచురల్గా. వాళ్ళు అన్నారు సార్ పోతే చాలా కష్టం సార్ మీకు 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 తర్వాత మీకే బాధ అవుతుంది, ఎందుకంటే ఇంతమంది యూత్ వీళ్ళు మేమేం కంట్రోల్ చేయలేము, ఒకసారి మీదికి. ఆ రోజు అల్లరి అల్లరి అనుకో రాత్రి.
అవును. చూసాం.
సో అది మేము అనుకున్నాము.
బట్ అనిపించిందా అందరు అత్తమామల కళ్ళు ఇంటికి తెచ్చుకోవడం ప్రాబ్లం అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు ఇంటి నుంచి బయటకు పంపించమంటారు
<laughs> అది ఏం చేస్తాం మరి
అనిపించింది ఆ రోజు allu arjun గారిని తొందరగా వెళ్ళిపోమని?
అనుకున్నాము. అదే అదే ఇక తను కూడా అన్నాడు, మామయ్య నేను ఎక్కువసేపు ఉంటే మీ కష్టం, మాకు కూడా కష్టం, ఎందుకంటే వాళ్ళందరు ఫ్యాన్స్, మనం ఏం అనలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అంటే బ్యారికేడ్స్ అవన్నీ ఉండవు కదా, బ్యారికేడ్స్ కూడా చేశాము.
అవును. యాహ్! ప్రొటెక్షన్ గూడా ఓపెన్.
బ్యారికేడ్స్ విదిన్ 2 వాళ్ళు అసలు 10 minutes తీసి అవతల పడేశారు.
హ్మ్.
మేము దానికి ఎంతో బ్యారికేడ్ చేశాము, విఐపీస్ కని ఒకటి చేశాము, వాళ్ళందరూ వచ్చేటోళ్ళ కోసం బయట శామ్యానాలు వేసాము, బయట టీవీలు పెట్టాము.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని పెట్టినా కూడా వాళ్ళు అసలు దగ్గరికి చూడాలి చూడాలి ఓ అని మొత్తుకొని.
కంట్రోల్ అవ్వట్లేదు. What is nature of Allu Arjun అంటే ఏం చెప్తారండి మీ మాటల్లో?
వెరీ యాక్టివ్, అసలు యాక్టివ్ అంటే చెప్పనక్కర్లేదు.
హ్మ్.
యాక్టివ్కు 100% ఆయనను మనం అనుకోవచ్చు, అంత యాక్టివ్ ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఎనీ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ యాక్టివ్లు ఉంటాడు.
హ్మ్. ఓకే. బై నేచర్ ఎలా ఉంటారు ఇంట్లో ఉన్నప్పుడు గానీ, ఫ్యామిలీ టైమ్స్ ఎట్లా?
ఇంట్లో ఉన్నప్పుడు చిల్డ్రన్స్ అంటే చాలా ఇష్టం, చాలా చాలా అంటే చాలా ఇష్టం.
హ్మ్. అది చూస్తూ ఉంటాం. <chuckles>
పిల్లలతో ఆడుకుంటూ ఉంటాడు, కలుస్తూ ఉంటాడు.
హ్మ్.
అట్లా చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం.
ఓకే. ఓకే.
అది
ఆ ఇన్‌స్టాగ్రామ్‌లో ఎప్పటికప్పుడు ఆ పిల్లలవి అన్ని రీల్స్ పెడతా ఉంటారు.
అవును, చూస్తూ ఉంటారు కదా. అవును, వాళ్ళు అసలు ఆయనకు షూటింగ్ ఉన్నా కూడా అంటే కంటిన్యూగా షూటింగ్ ఉంటే ఆపుకొని వచ్చి కలుస్తా, పిల్లల్ని కలుస్తూ ఉంటాడు, అంటే చూస్తూ ఉంటాడు, అంత ఇష్టం ఆయనకు.
మీ పాప స్నేహతో కానీ. హ్మ్. ఓకే. ఆ! ఓకే. సో, మోర్ ఫ్యామిలీ పర్సన్ అనుకోవచ్చు.
ఆ విధంగా అంటే ఫ్యామిలీ అండ్ చిల్డ్రన్ చాలా చాలా అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే. ఓవరాల్‌గా మెగా ఫ్యామిలీ అంటేనే ఒక పెద్ద కుటుంబం. మెగా కాంపౌండ్ అని అంటూ ఉంటారు కదా!
అవును,
ఆ ఫ్యామిలీతో మీ సన్నిహిత సంబంధాలు అవ్వచ్చు, ఇతరులు అంటే అరవింద్ గారు కావచ్చు, pawan kalyan గారు, చిరంజీవి గారు, నాగబాబు వీళ్ళతో మీ రిలేషన్స్, మీ జర్నీ ఎట్లా ఉంది?
చిరంజీవి గారితో నా రిలేషన్ చాలా బాగుంటుంది.
హ్మ్.
చిరంజీవి గారు చాలా మృదుభాషి, చాలా ప్రేమగల మనిషి.
హ్మ్.
ఆయన ఎంత అంటే నన్నే కాదు వాళ్ళ ఇంటికి ఎవరు పోయినా కూడా ఆ విధంగా రిసీవ్ చేసుకుంటాడు.
హ్మ్.
చిరంజీవి గారి గొప్పతనం ఏంటంటే ఒక ఫెస్టివల్, ఒకటి ఏదైనా మంచి అకేషన్ ఉంటే అందరు రిలేటివ్స్ రావాలంటాడు, ఇంక్లూడింగ్ మాకు, మా అందరికి కూడా ఆయన ఫంక్షన్స్ ఉంటాయి, సినిమా ఫంక్షన్స్ కావచ్చు, సంక్రాంతి పర్టికులర్గా దివాళీ చాలా పెద్ద ఎత్తున చేస్తాడు చిరంజీవి గారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అందరిని పిలుస్తాడు, ప్రతి రిలేటివ్ని కూడా పిలుస్తాడు.
హ్మ్.
ఆ విధంగా ఏదైనా మంచి అకేషన్, మన చిరంజీవి గారికి పద్మ విభూషణ్ వచ్చింది కదా, దానికి అంటే ఆ ఫంక్షన్లు కూడా మమ్మల్ని పిలుస్తాడు, రావాలి చంద్రశేఖర్ మీరు అందరు వచ్చి, అంటే ఆ విధంగా అనమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆయనకు రిలేటివ్స్ అన్నా కూడా స్నేహితులన్నా కూడా ప్రేమించే ప్రేమగల మనిషి ఆయన చెప్పాలంటే.
హ్మ్.